Annadata Sukhibhava PM Kisan రెండో విడత విడుదల. ఆళ్లగడ్డ నియోజకవర్గం ఉయ్యాలవాడ మండలంలో Annadata Sukhibhava మరియు PM Kisan యోజన రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో Allagadda MLA Bhuma Akhila Priya పాల్గొన్నారు. రైతుల కోసం ప్రభుత్వం అందిస్తున్న తక్కువ ఖర్చుతో డ్రోన్ పిచికారీ సేవలను ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రత్యక్షంగా పరిశీలించారు. తర్వాత ప్రకృతి వ్యవసాయం స్టాల్స్, విత్తనాలు, ఎరువులు మరియు పురుగు మందుల స్టాల్స్ ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ నియోజకవర్గానికి మొత్తం 29.13 కోట్ల రూపాయల చెక్కును ఎమ్మెల్యే అఖిలప్రియ విడుదల చేశారు. మొదటి విడతలో 29 కోట్ల రూపాయలు, రెండో విడతలో 29.13 కోట్లు రైతుల బ్యాంక్ ఖాతాలో జమ కావటం పెద్ద ఊరటనిచ్చిందని ఎమ్మెల్యే తెలిపారు. ఉయ్యాలవాడ మండలానికి మాత్రమే 3.69 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు వివరించారు. అదనంగా పలు అభివృద్ధి పనులకు ప్రత్యేక నిధులు కేటాయించారు. రూపనగుడి పంచాయతీ బిల్డింగ్ 32 లక్షలు, అల్లూరు హాస్పిటల్ 36 లక్షల రూపాయలు, ఇంజేడు హాస్పిటల్ 36 లక్షల రూపాయలు, జంబుల దిన్నె 36 లక్షల రూపాయలు, హరివరం 36 లక్షల రూపాయలు. రైతుల ఆదాయాన్ని పెంచుకునేందుకు సోలార్ పవర్ ప్యానెల్స్ ను ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే అఖిలప్రియ సూచించారు. కూటమి ప్రభుత్వం రావడంతో నిధులు నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతుండటం రైతులకు పెద్ద ప్రయోజనంగా మారిందని ఆమె పేర్కొన్నారు.
పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత షాంపూ లేకుండా,
అప్పుడు అంతా మనం తలస్నానం దీంతో కదా చేసేది మేడం. ఏమంటే ఇప్పుడు షాంపులు వచ్చినాయి, కుంకుడుకాయ బాగా దంచి నానబెట్టి అప్పుడు ఎంత వాడి
షాంపూ లేకుండా బాగుంటుంది ఇది. న్యాచురల్ షాంపూ.
న్యాచురలే మేడం. అది
ఇది ఎట్లా చేయాలి? ఇది
తీసేస్తాం, పప్పు ఉంటుంది మేడం, కొట్టాలి. కొట్టి దంచి నీళ్ళలో నానబెడతాం. నానబెట్టిన తర్వాత బాగా పిసుకుతే నురుగు వస్తుంది మేడం. అంతా అంటుకునేది బాగా ఒక 20 నిమిషాలు మళ్ళీ తలస్నానం చేస్తే నీట్గా అవుతుంది.
ఇది పౌడర్ లాగా చేయొచ్చా?
చేయొచ్చు.
మీరు పని చేయండి, తర్వాత పౌడర్ లాగా చేసి పెట్టండి, అది బెటర్ చేసుకోవడం ఇంట్లో దానికన్నా.
సరే.
అది కూడా చేస్తాం మేడం. మన ఆళ్లగడ్డలో అన్ని మొదలు పెట్టి అన్ని చేస్తాం.
నేను వస్తా, నేను అనుకుంటాను, మర్చిపోతున్నాను. ఇవన్నీ కూడా ఆర్గానిక్.
ఇట్లనే ఇంకా చెట్టు కిందనే అట్లే మాగినాయి మేడం.
పసుపు కారం అన్నీ ఉంటుంది. ఒరిజినల్ మన దగ్గర ఉండేది.
ఎక్కడ స్టోర్ లాగా ఎక్కడ ఉందా?
ఇప్పుడు కొత్తగా తయారు చేస్తాం మనం. అది వారం వారమేలే కాదు, స్టోర్ ఒకటి స్టోర్ తయారు చేసి పెట్టుకోవాలని ఎప్పటికీ ఉంటుంది.
సో లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు లేదు మేడం, పెట్టాలి మనకి ఆళ్లగడ్డలో.
నంద్యాలలో ఉంది,
సోమవారం ఒకరోజు స్టాల్ మాత్రమే పెడుతున్నాం.
ఎక్కడ?
ఎంపీడీ ఆఫీస్ ఒకటి, municipal
ప్రతి ఎండిఓ.
Every Monday madam, every Monday.
అన్ని మండలాల్లో పెడుతున్నాం. ఆర్గానిక్ మేడం, కాయ వాడి కోసి కూడా ఇది 5 రోజులు.
చాలా షైనింగ్ ఉంటుంది.
షైనింగ్ ఉంటుంది మేడం బాగా. అది ఏం మచ్చ లేవు, అదే ఏం లేదు.
బయట కూర్చున్న రైతులు ఎవరైనా
ఉన్నాయి మేడం, గజ్జిలాగా
అంటే అది
కోరుకుంటున్నాను.
ఉన్నాయి, అట్లా ఉంటాయి.
బయట ఎవరు ఉండద్దండి రైతులు దయచేసి.
ఏంటంటే కాయ నాణ్యత బాగుంటుంది మేడం.
చిన్న.
పైకి వెళ్ళాలి.
కొంచెం డౌన్ వస్తుంది. ఇది డౌన్ మేడం.
ఎంతవరకు పోతుంది?
Height madam, height.
Thank you madam. మనకు ఈ పాంప్లెట్లు ఏమున్నాయో వివరాలు కొంచెం తెలుపవలసిందిగా నేను చాలా మరి ఏమనుకోవచ్చు.
ఉన్న పెద్దలకు, అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, రైతు దేవుళ్లకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము పెట్టడానికి ఇట్లా డబ్బులు ఇచ్చే కార్యక్రమం మేము వస్తామన్నా కూడా రైతులు మేము చాలా బిజీగా ఉన్నాం, మళ్ళీ రండి అని చెప్పే పరిస్థితులలో ఈరోజు రైతులందరూ కూడా చాలా బిజీగా మాకు పొలం పనులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ తప్పదు, మీకు డబ్బులు వచ్చే కార్యక్రమం కాబట్టి తప్పకుండా మేము రావాల్సిన పని ఏర్పడింది. ఈరోజు రైతులు బిజీ బిజీగా పంటలు వేసుకొని, బిజీ బిజీగా డబ్బులు సంపాదించుకొని, చాలా చక్కగా పిల్లలు చదివించుకొని ఈరోజు ఒక మంచి స్థాయికి వచ్చి ఏ విధంగా మన గ్రామాలని, మన జిల్లాని, మన నియోజకవర్గాల్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక దిశలో రైతులు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఇబ్బందులు పడ్డము, రైతులు ఎమ్మెల్యేల చుట్టూ తిరగడము, రైతులకి నీళ్లు ప్రాజెక్టుల నుంచి నీళ్లు రాకపోవడము, పంటలు పండక నష్టపరిహారం రాక, పొలాల్లోకి నీళ్లు రాక చాలా ఇబ్బందులు గత ప్రభుత్వంలో మనం చూడడం జరిగింది. ఆ ప్రభుత్వానికి ఆ పరిపాలనకి మన ప్రభుత్వానికి మన పరిపాలనకి చాలా చాలా తేడా ఉన్న సంగతి ఇప్పటికే మన అందరం కూడా అర్థమై ఉంటుంది. ఈరోజు Annadata Sukhibhava PM Kisan ఈ కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారంగా కూడా అటు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వము కలిసి రైతుల్ని ఆదుకుంటాము, రైతులకి పెట్టుబడి సాయం చేస్తామని చెప్పి మరి చెప్పిన విధంగానే మొదటో విడతలో మరి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 5,000, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి 2,000, మరి ఇప్పుడు రెండో విడత కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000, కేంద్రం నుంచి 2,000, మరి దాదాపుగా మొదటి విడతలోనే 29 కోట్ల రూపాయలు కేవలం ఆళ్లగడ్డ నియోజకవర్గానికి రావడం అనేది చాలా చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొదటి విడతలో వచ్చిన రైతులకి రెండో విడతలో కూడా అదే 29 కోట్ల రూపాయలు మరి రావడము, ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండేవి కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అటు ఏదైనా మీకు టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొన్ని సమస్యల వల్ల మీ అకౌంట్లలో డబ్బులు పడకపోతే వెంటనే అధికారుల దృష్టికి తీసుకోరండి, అది మా దృష్టికి తీసుకొని వస్తారు. కలెక్టర్ గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి తప్పకుండా మీకు రైతులకి న్యాయం చేసే విషయంగా మేమందరం కూడా పనిచేస్తామని, ఒక రూపాయి కూడా మీకు నష్టం కలిగించకుండా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా రైతులకు అందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాము. Annadata Sukhibhava అంటే మనకు రెండు గుర్తొస్తాయి. ఒకటి రైతు రాజులాగా ఉండాలని చెప్పి మనం అనుకునే విజను, రెండోది చంద్రబాబు నాయుడు గారు మన రాయలసీమలో రైతులని ఏ విధంగా బాగుపరచడానికి ఆయన చేసే కార్యక్రమాలు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయాన్ని పట్టించుకోవాలని చెప్పి ఎన్నెన్నో మాటలు చెప్పినారు. కానీ అసలు సిసలైన రైతుకి తెలుసు, ఈ రోజు రాయలసీమలో ప్రాజెక్టులు వచ్చినాయంటే, ఈ రోజు రాయలసీమలో నీళ్లు వస్తున్నాయంటే దానికి కారణము తెలుగుదేశం పార్టీ అని గర్వంగా ఈ రోజు చెప్పుకోదగినగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. గతంలో మనకి నీళ్లు రాలేని పరిస్థితులలో ముచ్చుమరి పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు కేసీ కెనాల్ కానీ, కుందు కానీ, తెలుగు కింద రైతులు ఎవరికి నష్టం జరిగినా వెంటనే స్పందించే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని మరొకసారి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, మొన్నటికి మొన్న యూరియా విషయంలో ఎంత ఇబ్బందులు పడాల్సి వచ్చిందో మనం అందరం కూడా చూసినాం. యూరియా లేక కాదు, యూరియా దొరకదేమో అని చెప్పి రైతులు కంగారు పడడంతో యూరియా సమస్య ఉందని చెప్పి తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు ఎట్లా గొడవలు సృష్టించాలి, ఎట్లా రైతులు రెచ్చగొట్టాలి, ఎట్లా వీళ్ళు ఇంత సైలెంట్ గా ఉంటే ఎట్లా, రాష్ట్రం అల్లకల్లోలం జరుగుతున్నాయి కదా, మాకు కూడా పబ్లిసిటీ వస్తారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు మొన్న యూరియా దొరకట్లేదు దొరకట్లేదు అని చెప్పి కంగారు పెట్టేసి పాపం రైతులందరూ కూడా వచ్చే ఇప్పుడు పంట కాకుండా వచ్చే పంట కూడా యూరియా తీసి జాగ్రత్త పెట్టుకోవడం వల్ల అమాయకత్వంగా మరి దానికోసం కూడా ఈ రోజు యూరియా షార్టేజ్ ఉందని తప్పుడు ప్రచారం చేశారు. మొదటి నుంచి కూడా ప్రభుత్వము, అధికారులు మేమందరం కూడా చెప్తున్నాం, యూరియా షార్టేజ్ ఎక్కడ కూడా రాదు, ఎవరికి ఎంత కావాలన్నా కూడా తప్పకుండా ఏర్పాటు చేశామని అప్పుడు చెప్తున్నాము, ఇప్పుడు చెప్తున్నాము. వచ్చే రోజుల్లో కూడా యూరియా షార్టేజ్ లేదు, ఉండదని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంటే వీళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉందనేది కూడా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల. ఇందాకే కార్యక్రమంకి వచ్చినప్పుడు డ్రోన్ తీసుకొచ్చినారు. డ్రోన్ ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు అది చూస్తుంటే నిజంగా రైతు ఈరోజు ఎండలో తిరగాల్సిన అవసరం లేదు. దర్జాగా కాలు మీద కాలు వేసుకొని చెట్టు కింద కూర్చొని మొత్తము ఆయనకి ఎన్ని ఎకరాలు ఉన్న రైతుకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు చేత్తో ఆపరేట్ చేసుకుంటూ మందు కొట్టే కార్యక్రమం ఈరోజు ప్రభుత్వము సబ్సిడీ ద్వారా రైతులకి అందజేస్తుందంటే దానికి మించి గొప్ప ఆలోచన ఇంక ఏ ప్రభుత్వం కూడా చేయలేదని గర్వంగా ఈరోజు మేము చెప్పుకోగలుగుతున్నాము. అంటే గతంలో రైతుకి డబ్బులు ఎట్లా ఆదాయం చేయాలా, రైతు డబ్బు ఎక్కువ ఖర్చు కాకుండా ఏమేమి చేయగలుగుతామని మీకోసం ప్రభుత్వాలే ఆలోచిస్తున్నాయి.